ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర భవిష్యత్తు కోసం, రాష్ట్ర అభివృద్ధి కోసం చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి కావాలని ఆంధ్ర పెన్షనర్ల పార్టీ అధ్యక్ష కార్యదర్శులు బి సుబ్బరాయన్, పెద్దన్నగౌడ్ ఆకాంక్షించారు. రాజమండ్రి సూర్య హోటల్లో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో మాట్లాడుతూ వైసీపీ అధికారంలోకి వచ్చాక ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి ఉద్యోగ, ఉపాధ్యాయ, కార్మిక, పెన్షనర్ల పట్ల తీవ్ర నిర్లక్ష్యంగా వ్యవహరించారని, సకాలంలో వారికి జీతాలు, పెన్షన్లు ఇవ్వకుండా ఇబ్బందులు పాలు చేశారని మండిపడ్డారు. 4.5 సంవత్సరాలు గడుస్తున్నా తమకు రావాల్సిన బకాయిలు ఇవ్వలేదని, మెడికల్ బిల్లులు రావడం లేదని, సంవత్సరాల తరబడి రిటైర్మెంట్ బెనిఫిట్స్ ఇవ్వటం లేదని విమర్శించారు. ఆంధ్ర పెన్షనర్ల పార్టీ కార్యదర్శి పి సత్యనారాయణమూర్తి, కోశాధికారి టి నాగభూషణం, సంయుక్త కార్యదర్శి కె వెంకటేశ్వరరావు తదితరులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
కోట్లాది లక్షల కోట్ల రూపాయలు అప్పులు పాలై అప్పులు ఆంధ్రప్రదేశ్గా తయారయ్యి ఈ రోజుని రాష్ట్రంలో ఎక్కడ చూసినా అభివృద్ధి లేకుండా నిరుద్యోగం తాండవిస్తుంది. పిల్లల్ని ఎంతో కష్టపడి చదివించుకున్నటువంటి పిల్లలు ఈ రోజుని ఉద్యోగాలు లేక నిరుద్యోగులుగా గంజాయి అమ్మే పరిస్థితి కూడా ఈ రోజు రాష్ట్రంలో ఉంది. చాలా చోట్ల యువత గంజాయి విద్యార్థులు గంజాయిలు అమ్ముకుంటూ దొరుకుతున్నారు. ఇది జగన్మోహన్ రెడ్డి సంజాయిషీ ఇవ్వాల్సిన అవసరం ఉంది. పోలవరం గోదావరి జిల్లాలకి వరప్రసాదం అయినటువంటి పోలవరం ప్రాజెక్టు మన చంద్రబాబు నాయుడు గారు 72% పూర్తి చేసి ఈ యొక్క జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రికి అప్పచెప్తే 72% మరి పూర్తి చేసిన పరిస్థితి ఏ రకంగా ఉందో పూర్తిగా జగన్మోహన్ రెడ్డి నిర్లక్ష్యం చేసి పోలవరం ప్రాజెక్టుకి పూర్తి చేయకుండా మన రాష్ట్రానికి చాలా నష్టం చేశారు. అదే రకంగా 76% పూర్తి చేసిన అమరావతి రాజధాని దాన్ని పూర్తిగా నిర్లక్ష్యం చేసి అది ఒక పాడుపడినటువంటి భూత్ బంగ్లాస్లుగా తయారు చేశాడు. ఈ రోజున ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి ఎక్కడికెళ్ళినా మీ రాజధాని ఏది అంటే రాజధాని లేదు అని సిగ్గుపడుతూ చెప్పుకునే పరిస్థితి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజలు. కాబట్టి ఎక్కడ చూసినా దొంగ బ్రాండ్లతో సారాయి, లిక్కరు అమ్ముకుంటున్నాడు. ఎక్కడ చూసినా ఇసుక రీచ్లన్నీ వాళ్ళ యొక్క ఏజెంట్ల ద్వారా దోచేస్తున్నారు. మైనింగ్ ఎక్కడ చూసినా కూడా దోచేయబడుతున్నారు వీళ్ళతో. రౌడీయిజం ఎదిరించి అన్యాయం అని మాట్లాడిన వాళ్ళందరినీ కూడా జైలు పాలు చేస్తున్నారు. రకరకాల దొంగ కేసులు పెట్టి పోలీసు వ్యవస్థను దుర్వినియోగం చేసుకుని పోలీసు కేసులతో బాధిస్తున్నారు. ఇది ఆంధ్రప్రదేశ్ ప్రజలకు అవసరమా అని మేము ఆంధ్ర పెన్షన్స్ పార్టీ ప్రశ్నిస్తుంది. ఆలోచన చేయండి. భావి తరాలకి మనం న్యాయం చెయ్యాలి అంటే ఒక విజన్ ఉన్నటువంటి నాయకుడు చంద్రబాబు నాయుడు గారు. వారిని గనక ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ ప్రజలు ముఖ్యమంత్రిగా చేసుకోకపోతే.